వదినా ఏం చేస్తున్నావు వదినా?
ఇగో వంట చేద్దాం, కూరగాయలు కోస్తున్నా.
అబ్బా చేద్దులే రా వదినా, కొంచెం బ్యూటీ పార్లర్కి వెళ్ళొద్దాము.
ఉల్లిపాయలు. ఎక్కడికి ఎక్కడికమ్మా వెళ్ళేది?
బ్యూటీ పార్లర్కి వెళ్ళొద్దాము.
ఏ ఇప్పుడు ఏం పని, అంత అర్జెంట్ ఏమొచ్చింది మళ్ళీ?
అబ్బా ప్లీజ్, రేపు మా స్కూల్ డే ఉంది వదినా, కొంచెం పార్లర్కి వెళ్ళొద్దాం.
స్కూల్ డే అంటే వంట చేయలే.
అబ్బా తర్వాత వండుకోవచ్చు లేదా? అబ్బా ప్లీజ్ వదినా రా వదినా, తర్వాత వండుకోవచ్చు ప్లీజ్.
సరేలే రా.
దా వచ్చేద్దాము, ఎంతసేపు?
వాళ్ళు వచ్చారు కాదు భారతి, వాళ్ళకి లేట్ అవుతుంది వంట చేయకపోతే.
ఆ చేసేద్దు లేదా, ఎంతసేపు?
ఇప్పుడు అంత అర్జెంట్ ఏందమ్మా? రేపు ఎప్పుడు వంట?
రేపు స్కూల్ డే ఉంది వదినా, అదిగో ఫేస్ చూడు ఎలా ఉంది. దా లేదు దా దా ప్లీజ్ దా, తొందరగా వచ్చేద్దాము, ఇట్లా వెళ్ళి అట్లా వద్దాము, అవుతుందిరా.
బాగుంది ఫేస్కి ఏమైంది? ఆ, ఆ, అంత తొందరగా ఎట్ట వస్తావు?
దా వెళ్దాం దా, ఆడ పడేసి చాకు ఆడ పడేసి మళ్ళీ వచ్చి చేసుకోవచ్చు లేరా, నేను కూడా హెల్ప్ చేస్తాను నీకు. ఓకే దా వదినా దా, ఇక వెళ్దాం దా.
నీకేమమ్మా ఇప్పుడు నేను వంట చెయ్యాలి మళ్ళీ. ఆ, కూర్చోను.
చింటూ అడగ చింటూ, అడగ చింటూ,
తింటూ అడుగు.
కూర్చో. బాగుందా? అడగ చింటూ.
అమ్మా ఇంకా వంట అవ్వలేదా?
ఇగో మీ అత్త వచ్చిందిరా, పార్లర్కి వెళ్దామని తీసుకెళ్ళింది.
ఏంటి వదినా నువ్వు ఇంకా వంట చేయలేదా?
వంట చేయలే, వంట చేయలే, ఏం చేయలే.
నాకేం తెలుసు నువ్వు వంట చేసావా అనుకున్నాను.
ఆ, ఇందాకే చెప్పాను,
అయ్యో పాపం పిల్లోడు డ్యూటీ చేసుకుని దిగుతాడే పైనుంచి కిందకి, తొందరగా వంట చేద్దామని లేదేంటి వదినా నువ్వు అసలు?
ఇందాక అనగా చెప్తే నువ్వు విన్నావా? రా రా అని ఆ పార్లర్కి వేసుకొని వెళ్ళి ఇప్పుడు వచ్చి వంట చేయలేదంటావే.
నాకు తెలీదు చేసిందేమో అనుకున్నాను చింటూ, సారీ చింటూ, నేను చేసేస్తాలే, మీ అమ్మ ఎప్పుడు అంతే చేస్తుంది అసలు.
ఆ, కోస్తా కట్ చేస్తున్నాగా.
ఆగు నేను చేసేస్తాలే.
బా బాగానే ఇరికిస్తున్నావే. చేసే కూరగాయలు కోసిన కూరగాయలను కోసుకుంటా బాగా ఇరికిస్తున్నావే. నువ్వేంది బద్దలు కొడుతున్నావు?